హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. So ఈ వీడియో వచ్చేసి మనకి నాలుగు తులాల నుంచి డిజైన్ చేసినటువంటి డబుల్ లేయర్లో, అంటే రెండు వరుసల్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ లాంగ్ హారాల కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ కలెక్షన్ అంతా కూడా, ఈ మోడల్స్ అన్నీ కూడా మన చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ వీడియో వచ్చేసి మనకి కొంచెం వెయిట్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉందండి. Forty forty five grams, fifty, around sixty grams బిలోలో ఉన్నటువంటి లాంగ్ హారాల కలెక్షన్ అయితే చూపిస్తాను. అన్నీ కూడా రెండు వరుసల్లో, టూ లేయర్స్లో, డబుల్ లేయర్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ ఉంటాయి. అలాగే కొన్ని మనకు వచ్చేసి జిలేబీ నెక్లెస్ మోడల్స్ చూస్తాము. సో అందులోనే జిలేబీ నెక్లెస్ మోడల్లోనే అదే టైప్లో లాంగ్ హారాల కలెక్షన్ కూడా చూపిస్తానండి. సో ఈ మోడల్ అదేనండి. కేవలం నెట్ వెయిట్ వచ్చేసి మనకి నాలుగు తులాల తొమ్మిది గ్రాముల చేంజ్ అలా వస్తుంది. ఈ జిలేబీ ప్యాటర్న్లో మనం నెక్లెసెస్ మాత్రమే చూసాము. సో అదే మోడల్లో లాంగ్ హారం కూడా అవైలబుల్గా ఉందండి. ఓన్లీ టూ మోడల్స్ మాత్రమే ఇందులో ఉన్నాయి. సో చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే ఈ కలెక్షన్ ఉంది. మీకు ఇందులో ఏదైనా మోడల్ నచ్చి మీరు పర్చేజ్ చేయాలనుకుంటే, దీనికి సంబంధించిన ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ, నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే కనుక, మీరు వీడియో చూస్తున్న రోజును బట్టి, ఈ రోజు gold ప్రైస్ని బట్టి దాని యొక్క weight and price estimation details తెలుసుకొని మీరు online through, offline through purchase చేసుకోవచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి కూకట్పల్లి స్టోర్ని అయితే విజిట్ అవ్వండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి మీరు ట్రయల్ వేసుకొని మరి పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చింది మీరు చూసుకొని, మెడలో వేసుకొని, మీకు నప్పుతుందా లేదా చూసుకొని మరి కూడా మీరు తీసుకోవచ్చండి. మీరు చూస్తున్న మోడల్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి నాలుగు తులాల ఆరు గ్రాముల చేంజ్ అలా వస్తుందండి. కేవలం నెట్ వెయిట్ అంటే gold వెయిట్ మాత్రమే నేను చెప్తున్నాను. అలాగే ట్యాగ్ కూడా చూపిస్తున్నాను, దాంట్లో గ్రాస్ వెయిట్ ఉంటుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ వీడియోలో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది సింగిల్ లేయర్లో వచ్చిందండి. దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి మనకి forty six point six three zero milligrams పడుతుంది. అంటే మనకు మీకు నాలుగు తులాల ఆరు గ్రాముల చేంజ్ అలా వస్తుంది. కొంచెం మనకి సెమీ యాంటిక్ పాలిష్లో ఉంటుంది. అలాగే కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉందండి. కంప్లీట్గా పికాక్ డిజైన్ ఇచ్చేసి, ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి, చుట్టూరుగా వైట్ సీజర్ స్టోన్స్తో హైలైట్ చేయడం జరిగింది. మనకి చివరికి ఎడ్జెస్ వస్తున్న కొద్దీ అమ్మవారి రూపులు అనేవి చిన్నగా ఇవ్వడం జరిగింది. మధ్యలో మనకి స్టోన్తో ఫ్లవర్ డిజైన్ లాగా అలా ఇవ్వడం జరిగింది. ఫార్టీ సిక్స్ గ్రామ్స్ అలా చేంజ్ మీకు వస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేసుకోవచ్చు. అలాగే స్టోర్కి వెళ్ళే ముందు అవైలబిలిటీ చెక్ చేసుకుని మరి మీరు పర్చేజ్ చేసుకోండి. స్టోర్కి వెళ్ళండి, ఎందుకంటే అన్నీ కూడా లైట్ వెయిట్లో కలెక్షన్ ఉంటుంది కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. డబుల్ లేయర్లో ఉన్నటువంటి, రెండు వరుసల్లో ఉన్నట్టు మరో ప్యాటర్న్ అండి. చిన్న చిన్నగా వాటి వైట్ ముత్యాలు, అంటే వైట్ పర్ల్స్తో మనకి కిందకి హ్యాంగింగ్లా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ లైన్ అంతా కూడా మనకి టోటల్గా ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారండి. ఫస్ట్ లైన్ అంతా కూడా మనకి ఇక్కడ చూస్తున్నారా, ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు. ఫ్లవర్ బ్రోచెస్ టైపు మీకు మనకి ఇందులో పికాక్స్ ఇచ్చారండి. పికాక్స్ కిందకి gold మువ్వలు కూడా హ్యాంగింగ్గా ఇవ్వడం జరిగింది. మనకి వైట్ ముత్యాలు, వైట్ పల్స్తో కిందికి మనకి డ్రాప్స్ లాగా ఇవ్వడం జరిగింది. డబుల్ లేయర్లో ఉంది. ఓన్లీ ఫార్టీ వన్ గ్రామ్స్ అండి. Forty one point one double nine milligrams అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి నాలుగు తులాల నాలుగు గ్రాముల చేంజ్లో అలా వస్తుంది. చాలా సింపుల్గా ఉంది. చాలా చూడడానికి మంచి అంటే గ్రాండ్ లుక్లో, గ్రాండ్ అపీరియన్స్లో ఉంది. మనకి అమ్మవారి స్టైల్ అనేది ఇలా ఎంబోజింగ్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. సెకండ్ లేయర్ అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చారు. సెమీ యాంటిక్లో వస్తుంది. ఇది కూడా మనకి సింపుల్గా ఉంది, చాలా బాగుందండి. మనకి టూ లైన్స్ కూడా మరీ బిగ్గర్ సైజులో బ్రాడ్గా హెవీగా అన్నట్టు కాకుండా, కొంచెం చూడడానికి ఎబ్బెట్టుగా అన్నట్టుగా కాకుండా సింపుల్గా చాలా స్టైలిష్గా నీట్గా ఉన్నాయండి. వర్క్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి చందన బ్రదర్స్లో. సో మీకు ఇంకా ఏదైనా అంటే ఏ ఐటమ్ అయినా కానీ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కార్వింగ్ వచ్చేసి మనకి చాలా బ్యూటిఫుల్గానే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి సింగిల్ లేయర్లో మ్యాంగో ప్యాటర్న్లో డిజైన్ చేశారండి. ఎలాంటి గాడ్ ఐడల్స్ లేకుండా కానీ మీకు కావాలి అని అనుకుంటే ఇది మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. మ్యాంగో డిజైన్ ఇచ్చారండి. gold మువ్వలు ఇచ్చారు. అలాగే రూబీ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. రూబీ ఎమరాల్డ్ పోటాస్ కూడా ఇవ్వడం జరిగింది. సెమీ యాంటిక్ పాలిష్లో ఇచ్చారు. చూస్తున్నారు, ఇక్కడ మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చారండి. అలాగే ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చి వైట్ సీజర్ స్టోన్స్తో హైలైట్ చేశారు. నాలుగు తులాల నాలుగు గ్రాముల చేంజ్ అలా వస్తుంది మీకు. నలభై నాలుగు అంటే మనకి forty four point one seven zero milligrams gold weight అయితే పడుతుంది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇదండి ఈ రోజుటి కలెక్షన్, లాంగ్ హారాల కలెక్షన్. ఇవన్నీ కూడా మన చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి కలెక్షన్ చూడాలనుకున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇది వచ్చేసి మనకి వెయిట్ వచ్చేసి నాలుగు తులాల ఐదు గ్రాముల చేంజ్ అలా వస్తుందండి. Forty five point one double zero milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఎక్కువగా నియర్లీ అంటే మొదటి ఈ వీడియోలో వచ్చేసి మనకి నాలుగు తులాలు, నాలుగున్నర తులాలు, ఐదు తులాల వరకు అలా మోడల్స్ అయితే చూపించానండి. ఇంకా వేరే కలెక్షన్ కావాలనుకున్నా కానీ స్టోర్ విజిట్ అవ్వండి. సో ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేవి ఇందులో హ్యాంగింగ్ ఇచ్చారు. చిన్న చిన్న ముత్యాలు కూడా మనకి హైలైట్ చేయడం జరిగింది ముత్యాలతో పాటు. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి కేవలం నాలుగు తులాలు మాత్రమే మనకి నాలుగు తులాల చేంజ్ అలా వస్తుంది. Forty point four six zero milligrams అండి. ఇందులో కూడా ముత్యాలు ఇచ్చారండి. తెల్లని ముత్యాలు, వైట్ ముత్యాలు, మనకి వైట్ రైస్ పల్స్ టైప్లో ఉంటుంది. ఇక్కడ కూడా పికాక్ డిజైన్ ఇచ్చారు. ఎక్కువగా ఎమరాల్డ్ స్టోన్తో హైలైట్ చేయడం జరిగింది. ఎమరాల్డ్ స్టోనే ఇవ్వడం జరిగింది. సైడ్లకి కట్ వర్క్ స్టైల్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఏ డిజైన్ చూసుకున్నా కానీ సైడ్కి వచ్చేసి మిడిల్లో బిగ్గర్ సైజ్లో స్టోన్స్ స్టోన్ ఇచ్చి చుట్టూరుగా కూడా ఎడ్జెస్లో కూడా వైట్ సీజర్ స్టోన్స్తో హైలైట్ చేశారండి. చాలా బాగుంది. మనకి స్టోన్స్ కూడా కనిపించి కనిపించినట్టుగా ఉంది. ఇదండి ఈరోజు కలెక్షన్. నచ్చితే లైక్ చేయండి.